గడిచిన 4.5 ఏళ్ల ఆంధ్ర రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం ఒక్క అభివృద్ధి కార్యక్రమం కూడా చేయలేదని తోటపల్లి గూడూరు మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు సన్నారెడ్డి సురేష్ రెడ్డి విమర్శించారు. వైసీపీ ప్రభుత్వం వచ్చిన నాటి నుంచి అన్ని విధ్వంసాలే తప్ప అభివృద్ధి లేదని ఆయన ఎద్దేవా చేశారు. ఇటీవల తోటపల్లి గూడూరు మండలంలోని వరకాయపూడి గ్రామ సమీపంలో 2 నెలల క్రితం సుమారు 20 లక్షల రూపాయల వ్యయంతో డ్రైనేజీ నిర్మాణం ప్రారంభించారన్నారు. అయితే ఆ నిర్మాణ పనులు నాసిరకంగా చేపట్టారని దుయ్యబట్టారు. ఒకపక్క కట్టుకుంటా పోతా ఉంటే మరోపక్క వెనక నుంచి కూలిపోతూ వస్తుందని మండిపడ్డారు. ఇలాంటి నాసిరకం పనులు తప్ప వేరే ఏమీ చేయలేదని ఆయన విమర్శించారు. నాసిరకం పనులపై ఉన్నతాధికారులు విచారణ చేపట్టాలని డిమాండ్ చేశారు.
ఈరోజు చూస్తే ఆంధ్ర రాష్ట్రంలో కల్లిబోల్లి మాటలు చెప్తూ ఆంధ్ర రాష్ట్రాన్ని ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉద్ధరించినట్లుగా ప్రజలను మభ్యపెడుతున్నాడు. ఏ గ్రామానికి వెళ్ళినా, జిల్లాల్లో ఏ ఎక్కడ చూసినా రోడ్ల పరిస్థితి చూస్తే మొత్తం కూడా గుంతలమైపోయింది. మొన్న వచ్చినటువంటి మిచాంగ్ తుఫాన్ వల్ల రోడ్లో ఉన్నటువంటి పరిస్థితుల్లో గుంత ఎక్కడుంది, రోడ్డు ఎక్కడుందో తెలుసుకోలేని పరిస్థితుల్లో ప్రజలు అనేక రకాలుగా ఇబ్బంది పడ్డారు. వీటిని ఏటి పట్టించుకునేటువంటి ప్రభుత్వం నిద్రావస్థలో ఉంది. ఇది సమాజానికి మంచి పద్ధతి కాదు. ఈరోజు ప్రజలు నిన్ను గెలిపించుకుంది ప్రజల యొక్క కోరిక మేరకు ప్రజాప్రభుత్వాన్ని నడుపుతారని చెప్పి, ప్రజలకు అనుకూలంగా ఉండే విధంగా ఈ యొక్క పరిపాలన సాగిస్తానని చెప్పి ప్రజలు మీకు 151 సీట్లు ఇస్తే దాన్ని కేవలం మీరు దోచుకోవడానికి, దాచుకోవడానికి మాత్రమే ఈరోజు ఈ ప్రభుత్వాన్ని నడుపుతున్నటువంటి ఈ వైసీపీ ప్రభుత్వం ఎప్పుడు గద్దె దిగిపోతుందని ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎదురు చూస్తున్నారు. ఉదాహరణకు మనం చూస్తే ఆంధ్ర రాష్ట్రంలో తోటపల్లిగూడూరు మండలం మల్లికార్జునపురం గ్రామంలో దాదాపు ఒక 20 లక్షల రూపాయల అంచనా విలువతోటే డ్రైనేజీ కాలువలు నిర్మించడం జరుగుతుంది. ఈ మధ్యకాలంలో మేము చూసాం. 2 నెలల నుంచి వాటిని మొదలుపెట్టి 2 నెలలు అయినప్పటికి కూడాను పూర్తి కాకుండా అస్తావ్యస్తంగా ఉన్నటువంటి ఆ డ్రైనేజీ కాలువ ఈ మధ్య పురానికి వచ్చి అధికారులు చూస్తే వాళ్ళకి అర్థమవుతుంది అసలు క్వాలిటీ అని చెప్పి. ఏఈలు, డిఈలు, కలెక్టర్లు వీళ్ళందరూ ఏం చేస్తున్నారు? జరుగుతున్నటువంటి పనుల్లో నాణ్యత లేదా అని చూసేటటువంటి పరిస్థితుల్లో కూడా అధికారులు లేరంటే ఈరోజు ఈ అధికార వ్యవస్థ అంతా ఏమైపోతుంది? కేవలం తెలుగుదేశం పార్టీ సానుభూతి పరుల్ని కక్ష సాధింపు చేయడానికి మాత్రమే ఈ అధికారులు ఉన్నట్టుగా మాకందరికీ గోచరిస్తుంది. ఇది ఎంతైనా కానీ మంచి పద్ధతి కాదు. దీన్ని సమాజం మేలు కోసం చేయాల్సిన పనుల్ని సమాజం మేలు కోసం చేస్తే బాగుంటుందని మేమంతా కోరుకుంటున్నాం.
ఎక్కడ సార్ ఇది? ఇక్కడ మీ మండలంలో ఎక్కడ జరిగింది సార్ అది?
తోటపల్లిగూడూరు మండలం మల్లికార్జునపురం పంచాయతీ.
ఏమైంది సార్ అక్కడ?
డ్రైనేజీ కడుతున్నారు. ఆ డ్రైనేజీ 2 నెలలు అయింది స్టార్ట్ చేసి, అసంపూర్తిగా కొద్ది రోజులు చేస్తారో వదిలేస్తుంటారు. ఒకవైపు నుంచి దాన్ని కన్స్ట్రక్షన్ చేసుకుంటూ పోతుంటే వెనక నుంచి వీళ్ళు చేసినటువంటి భాగాలు పడిపోతూ వస్తున్నాయి. దాన్ని మళ్ళీ ఈరోజు ఎవరు చూడకుండా దాన్ని తరలించేసి దాన్ని గందరగోళం చేస్తున్నారు. ఇవన్నీ కూడా మా ఫోటోలు అన్నీ కూడా మా దగ్గర ఉన్నాయి.
నెల్లూరు చందన బ్రదర్స్ లో 28వ వార్షికోత్సవ వేడుకలు, బెస్ట్ సేల్ బెస్ట్ ఆఫర్స్. వార్షికోత్సవం సందర్భంగా 100% ఫ్రీ షాపింగ్. మీరు కొనుగోలు చేసిన మొత్తానికి ఫ్రీ షాపింగ్ కూపన్స్ పొందండి. ఈ అవకాశం డిసెంబర్ 2వ తేదీ నుండి 8వ తేదీ వరకు మాత్రమే. తదుపరి బిల్లులో 1000 రూపాయలు పైబడిన కొనుగోలుపై ఒక కూపన్ మీద 100 రూపాయల తగ్గింపు పొందండి. 2024 నవంబర్ 30వ తేదీలోపు ఈ కూపన్ వినియోగించుకోండి. అన్ని రకాల వస్త్రాలపై up to 55% discount. 1+1, 1+2 combo offers. 666 రూపాయలకే 3 tissue fancy saris. Surat catalogue saris and work saris pi up to 50% తగ్గింపు. 666 రూపాయలకే 2 ప్లాసో సెట్స్, 499 రూపాయలకే 3 digital print kurtis. Kids wear pi Dhoom Dham offers. Twills brand pi up to 40% discount. Suitings and shirtings pi up to 39% discount. Chandana Brothers, Trunk Road, Nellore.